Hi friends, అస్సలాము అలైకుం. నేను మీ రంజాని. ఈరోజు రెసిపీ వచ్చేసి ఈవినింగ్ స్నాక్స్ అండి. బ్రెడ్తో ఎగ్ పఫ్ సింపుల్గా టేస్టీగా ఇలా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి. బ్రెడ్ ఎగ్ పఫ్ అయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఫస్ట్ ఈ బ్రెడ్ ఎగ్ పఫ్ కోసం స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలండి. నూనె వేడైన తర్వాత పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలను అయితే వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసుకొని ఆయిల్లో కలిసేలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఉల్లిగడ్డ ముక్కల్లో కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఫ్లేమ్ని హైలో పెట్టేసుకొని ఉల్లిగడ్డ ముక్కలు కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. ఉల్లిగడ్డ ముక్కలు సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఇందులోకి ఫ్రెష్గా దంచుకున్న వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయిన తర్వాత స్పైసీ తగ్గట్టు కారాన్ని వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, కొంచెం గరం మసాలా వేసుకొని ఉల్లిగడ్డలో కలిసేలా కలుపుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బ్రెడ్ ఎగ్ పప్పులోకి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇదైతే పక్కన పెట్టేసుకుందాం, చల్లారిపోయింది. ఇప్పుడు ఈ బ్రెడ్ బ్రెడ్ ఎగ్ పప్ కోసం మెయిన్గా కావాల్సింది బ్రెడ్ కదా. నేనైతే ఎనిమిది బ్రెడ్ స్లైస్ని అయితే తీసుకున్నాను. ఈ బ్రెడ్ స్లైస్ని రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇలా బాక్స్ మూత ఉంటాయి కదండి రౌండ్, వాటితో ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలి. ఇలా అన్ని బ్రెడ్ ముక్కల్ని కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. కట్ చేసుకున్న బ్రెడ్ ముక్కలు ఉన్నాయి కదండి సైడ్స్, అవి అయితే బ్రెడ్ క్రమ్స్ లాగా చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుంటే బ్రెడ్ క్రమ్స్ అయితే రెడీ అయిపోతాయి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే బ్రెడ్ క్రమ్స్ అనేవి రెడీ అయిపోతాయి. ఈ బ్రెడ్ క్రమ్స్ని ఒక ప్లేట్లోకి అయితే వేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. మరో బౌల్ తీసుకొని అందులోకి రెండు కోడిగుడ్లు పగలగొట్టుకొని వేసుకోవాలండి. నేనైతే ఒక కోడిగుడ్డు అయితే తీసుకున్నాను. ఆ తర్వాత మరొకటి అయితే వేసుకున్నాను. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, కొంచెం మిరియాల పౌడర్ వేసుకొని ఈ కోడిగుడ్డు మిశ్రమంలో కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు మరో బౌల్ తీసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ మైదా వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ బ్యాటర్ అనేది కొంచెం మందంగానే ఉండాలండి, పలసగా ఉండకూడదు. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత బాయిల్ చేసుకున్న గుడ్లని ఇలా కట్ చేసుకోవాలి. చిన్న బ్రెడ్ ముక్కలు అయితే రౌండ్గా అయినా కట్ చేసుకోవచ్చండి. గుడ్లని బాయిల్ చేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపించినట్టుగా బ్రెడ్ని మైదా అప్లై చేసుకోవాలి.
ఇలా మైదా అప్లై చేసుకున్న తర్వాత ఈ బ్రెడ్ పైన కర్రీ అయితే పెట్టేసుకోవాలండి. కట్ చేసుకున్న ఎగ్గును అయితే పెట్టేసుకోవాలి. మీకు ఈ ఎగ్ ఇలా వద్దు అనుకుంటే రౌండ్గా అయినా కట్ చేసుకోవచ్చండి. అలా అయినా ఎక్కువ ఎగ్స్ అయితే వస్తాయి, ఎక్కువ ఎగ్ పఫ్స్ కూడా చేసుకోవచ్చు. ఈ పైన స్లైస్ని కూడా మైదా అప్లై చేసుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలి సైడ్న. ఇప్పుడు ఎగ్ మిశ్రమంలో ఈ బ్రెడ్ని డిప్ చేసుకోవాలండి. వీడియోలో చూపించినట్టుగా డిప్ చేసుకోండి. ఇలా డిప్ చేసుకున్న తర్వాత బ్రెడ్ క్రమ్స్లో వేసుకొని ఇలా బ్రెడ్ని అప్లై చేసుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా అప్లై చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోండి. మెయిన్ ఈ ప్రాసెస్ అనేది చాలా బాగా చేసుకుంటే బ్రెడ్ ఎగ్ పఫ్ అనేది చాలా ఈజీగా ఫ్రై అయిపోద్దండి. బ్రెడ్ ఎగ్ పఫ్స్ అయితే రెడీ అయిపోయాయి. డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి ముందుగా రెడీ చేసుకున్న బ్రెడ్ ఎగ్ పఫ్స్ వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చిందాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు పక్కల ఫ్రై చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చిందాకా ఫ్రై చేసుకోవాలండి. ఈ బ్రెడ్ అనేది పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. పిల్లలు ఈవినింగ్ స్నాక్స్ కోసం చేసి ఇవ్వండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిందాకా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అలాగే అన్నీ రెడీ చేసుకొని పెట్టేసుకున్న బ్రెడ్ ఎగ్ పప్పును అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇలా బ్రెడ్ ఎగ్ పప్పులు అయితే ఫ్రై అయిపోయాయండి. సింపుల్గా టేస్టీగా ఈవినింగ్ స్నాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఇలా చేసి పెట్టండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో న్యూ వీడియోస్తో.